మూడుముళ్ల బంధం Part-one promo. ఆత్మాభిమానం గల అమ్మాయి కనుసైగలతోనే ఎదుటివారికి చెమటలు పట్టించే ఆరడుగులు గల ఆజానుబాహుడు, ఎప్పుడూ కూడా నెంబర్ వన్ పొజిషన్లో ఉండాలని కోరుకునే వ్యక్తి. అమ్మాయిలందరూ డబ్బు కోసమే అబ్బాయిలను ఇష్టపడతారని ఎక్కువగా నమ్మే వ్యక్తి. అందుకే అమ్మాయిలను దగ్గరకు కూడా రానివ్వడు. కానీ అమ్మాయిలందరూ అలా ఉండరని, అమ్మాయిలలో కూడా ఆత్మాభిమానం ఉంటుందని, ఎంత డబ్బు ఉన్నా కూడా ఆత్మాభిమానం గల అమ్మాయి ఎదురైతే ఆ డబ్బు దేనికి పనికిరాదు అని చెప్పే అమ్మాయి వైష్ణవి. మరి ఆత్మాభిమానం గల వైష్ణవి, ఈగో ఎక్కువ ఉన్న విక్రమాదిత్య ఒకటవుతారా? వీరిద్దరి పరిచయం ఎలా జరుగుతుంది? ఇండియాలో ఉన్న వైష్ణవి, యుఎస్లో ఉన్న విక్రమాదిత్య ఎలా కలుసుకుంటారు? వీరిద్దరి బంధం ఎంతవరకు వెళ్తుంది? ఇవన్నీ తెలియాలంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మూడుముళ్ల బంధం స్టోరీ అనేది పార్ట్స్ లాగా ఈ ఛానల్లో రావడం జరుగుతుంది. ఈ స్టోరీని ప్రతి ఒక్కరూ ఆదరించవలసిందిగా కోరుచున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. వైష్ణవి, హలో, ఎవరు ఇంత పొద్దున్నే కాల్ చేసి విసిగిస్తున్నారు? ఇక్కడ ఈ వైష్ణవి పడుకుందని నిద్రలో డిస్టర్బ్ చేయకూడదని తెలియదా మీకు? రిత్విక్, ఒసే రాక్షసి, ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా నీకు? వైష్ణవి, ఇది అడగడానికి కాల్ చేసావా? ఒకసారి వాచ్లో చూసుకుంటే సరిపోతుందిగా. రిత్విక్, నిన్నంతా సెలవు తీసుకున్నావు, ఫోన్ అంతా స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నావు, ఇప్పుడు కాల్ చేస్తే ఇంకా నిద్రపోతున్నావు. నీకు ఒక ముఖ్యమైన విషయం చెబుదామని నిన్నటి నుంచి కాల్ చేస్తున్నాను, కానీ నువ్వేమో ఇప్పటికి కూడా నిద్రపోతున్నావు. వైష్ణవి, అబ్బా ఏంట్రా నీ గోల, ప్రశాంతంగా నిద్రపోనివ్వవా? ఇంతకీ విషయం ఏమిటో చెప్పు త్వరగా. రిత్విక్, నిన్న నువ్వు ఆఫీస్కి రాలేదు. నిన్న ఆఫీస్లో మీటింగ్ జరిగింది. నిన్న మన చైర్మన్ గారు కంపెనీ సీఈఓని అనౌన్స్ చేశారు. వైష్ణవి, what, company సీఈఓని అనౌన్స్ చేశారా? ఇదెప్పుడు జరిగింది? అసలు చైర్మన్ గారు వన్ వీక్ బ్యాక్ యుఎస్ వెళ్ళారుగా, ఎప్పుడు వచ్చారు? రిత్విక్, చైర్మన్ గారు రాలేదు. చైర్మన్ గారికి హెల్త్ ప్రాబ్లం వల్ల యుఎస్లోనే ఉన్నారు. సడన్గా ఏమైందో తెలియదు. నిన్న మేనేజర్కి చెప్పి మీటింగ్ పెట్టి కంపెనీ సీఈఓని అనౌన్స్ చేశారు. వైష్ణవి, ఇంతకీ కంపెనీ సీఈఓ ఎవరు? రిత్విక్, ఇంకెవరు, చైర్మన్ గారి అబ్బాయి అయిన విక్రమాదిత్య. వైష్ణవి, అంటే అతను యుఎస్లో కంపెనీలు చూసుకుంటున్నారని విన్నాను, ఇప్పుడు ఇండియా వస్తున్నారా? రిత్విక్, వస్తున్నారా ఏంటి, ఆల్రెడీ ఇండియా వచ్చేశాడు. కరెక్ట్గా టెన్ ఓ క్లాక్కి ఆఫీస్లో ఉంటారంట. స్టాఫ్ అందరినీ టెన్ ఓ క్లాక్కి ఆఫీస్కి అటెండ్ అవ్వమని చెప్పారు. అసలు విక్రమాదిత్య గురించి నీకు చాలా విషయాలు చెప్పాలి. అతను ఒక పని రాక్షసుడు. పని మీద తప్ప వేరే దాని మీద ధ్యాస ఉండదు. ఇక అమ్మాయిలైతే దగ్గరకు కూడా రానివ్వడట. ఎవరన్నా ఏదైనా తప్పు చేస్తే వెంటనే వాళ్ళని సస్పెండ్ చేయడం లేక పనిష్మెంట్ ఇవ్వడమో జరుగుతుందట.
వైష్ణవి, అమ్మో ఇలాంటి వాడినా రేపటి నుండి మనం భరించేది. రిత్విక్, ఇక విన్నది చాలు, త్వరగా రెడీ అయ్యి ఆఫీస్కి రా. అసలే చైర్మన్ సార్ వెళ్ళేటప్పుడు పెద్ద ప్రాజెక్ట్ నీకు నాకు అప్పగించి మరీ వెళ్ళారు. ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి ఎంత టైం కూడా లేదు. ఆఫీస్కి వచ్చాక తప్పకుండా నిన్ను నన్ను ఆ విక్రమాదిత్య ప్రాజెక్ట్ గురించి అడుగుతాడు. ఆ టైంలో కనుక నువ్వు లేకపోతే ఇంక పనిష్మెంట్ తప్పదు. త్వరగా లేచి టెన్ ఓ క్లాక్లోగా ఆఫీస్లో ఉండు. వైష్ణవి, బాబాయ్ భయపెట్టకురా బాబు, నేను ఇప్పుడే లేచి రెడీ అవుతాను. ఇంకా నువ్వు ఫోన్ పెట్టేసే, నేను టెన్ ఓ క్లాక్లోగా ఆఫీస్లో ఉంటాను. రిత్విక్, ఓకే బాయ్, త్వరగా రెడీ అయ్యిరా. వైష్ణవి, అమ్మో నిజంగానే పెద్ద రాక్షసుడిలాగా ఉన్నాడు. నేను కానీ టైంకి ఆఫీస్లో లేకపోతే నాకు పనిష్మెంట్ తప్పదు. త్వరగా లేచి రెడీ అవ్వాలి అని వైష్ణవి త్వరగా స్నానం చేసి రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరింది. ఇందులో హీరోయిన్ పేరు వైష్ణవి, హీరో పేరు విక్రమాదిత్య. వైష్ణవి చూడటానికి ఎంతో అందంగా ఉంటుంది. చక్కటి కళ్ళు, అందమైన ముక్కు, గులాబీ రంగు పెదాలు, గుండ్రటి ముఖము, ఎవరికైనా చూడగానే నచ్చేలాగా అంత అందంగా ఉంటుంది. వైష్ణవి అమ్మా నాన్న యాక్సిడెంట్లో చనిపోవడం తర్వాత తను వీకే గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అనగా విక్రమాదిత్య కంపెనీలో ప్రాజెక్ట్ మేనేజర్గా జాబ్ చేస్తుంది. అదే కంపెనీలో ప్రాజెక్ట్ హెడ్గా రిత్విక్ చేస్తున్నాడు. హీరోయిన్ గురించి ముందు ముందు చాలా ట్విస్టులుంటాయి. వైష్ణవి విక్రమాదిత్యను ఇష్టపడుతుందా? వైష్ణవి విక్రమాదిత్యల పెళ్లి జరుగుతుందా? విక్రమాదిత్య వైష్ణవిని ప్రేమిస్తాడా? అసలు వీరిద్దరి మధ్య పరిచయం ఎలా జరుగుతుంది, ఎలా ప్రేమగా మారుతుంది అనేది ఈ స్టోరీ. విక్రమాదిత్య ఫ్యామిలీ గురించి ఇప్పుడు చెప్తాను. విక్రమాదిత్య అమ్మ రాజేశ్వరి, నాన్న చంద్రమోహన్, అక్క అనూష. విక్రమాదిత్య యుఎస్లోనే చదువుకుని అక్కడే ఉన్న కంపెనీస్లో సీఈఓగా చేస్తూ నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాడు. విక్రమాదిత్యకు కోపం ఎక్కువ, అమ్మాయిలను దగ్గరకు కూడా రానివ్వడు. ఏదన్నా పని అనుకుంటే అది తప్పకుండా జరిగి తీరాలి. అలాంటి విక్రమాదిత్య వైష్ణవిని ఎలా ప్రేమిస్తాడు, ఏ విధంగా పెళ్లి చేసుకుంటాడనేది ముందు ముందు స్టోరీస్లో తెలుసుకుందాం. స్టోరీ గురించి మీకు ముందు ముందు ఎపిసోడ్స్లో క్లారిటీ వస్తుంది. రిత్విక్, వచ్చావా? మీటింగ్ మరికొద్దిసేపట్లో స్టార్ట్ అయిపోతుంది. అందరినీ మీటింగ్ హాల్కి రమ్మన్నారు, త్వరగా పద. వైష్ణవి, ఇంటికి ఆ సీఈఓ సార్ వచ్చారా? రిత్విక్, ఇంకా టెన్ అవ్వలేదు కదా, ఇంకొక టూ మినిట్స్లో వచ్చేస్తారు. మనం త్వరగా మీటింగ్ హాల్కి అటెండ్ అవ్వాలి. Company manager Uday, hello everyone, ఈ మీటింగ్ ఎందుకు కండక్ట్ చేశారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు మన చైర్మన్ సార్ అయిన చంద్రమోహన్ గారి అబ్బాయి అయిన విక్రమాదిత్య గారు వీకే గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ సీఈఓగా ఛార్జ్ తీసుకుంటున్నారు. అదిగో వచ్చేసారు విక్రమాదిత్య గారు, రండి సార్.
అక్కడున్న వారికి విక్రమాదిత్యను చూడగానే అమ్మాయిలందరికీ అబ్బాయి ఇంత బాగుంటాడా, ఇంత అందంగా ఉంటాడా, పెళ్లి చేసుకోవాలనుకుంటే ఇలాంటి అబ్బాయిని పెళ్లి చేసుకోవాలని అందరూ కలలు కంటూ ఉంటారు. ఇంకా అబ్బాయిలకు కూడా చాలా జెలసీతో ఫీల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే విక్రమాదిత్య ఆరడుగుల ఆజానుబాహుడు, ఎంతో అందంగా ఉంటాడు. ముట్టుకుంటే మాసిపోతుందా అనే తెలుపు రంగులో టీవీగా మీటింగ్ హాల్లోకి అడుగుపెట్టాడు విక్రమాదిత్య. విక్రమాదిత్యను చూడగానే అక్కడున్న ప్రతి ఒక్కరూ లేచి నిలబడతాడు. ఇక్కడ వైష్ణవి, రిత్విక్ కూడా విక్రమాదిత్యను చూసి నుంచుంటారు. వైష్ణవికి అయితే విక్రమాదిత్యను చూడగానే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే అతని కళ్ళు చాలా షార్ప్గా ఉన్నాయి. అతను చూసే చూపు అనేది ఎదుటివారి గుండెల్లో గుబులు రేపుతుంది. రిత్విక్ కూడా విక్రమాదిత్యను చూడగానే ఒక రకమైన భయంగా అనిపిస్తుంది. ఇతనేంటి ఇలా ఉన్నాడు, ఇంత సీరియస్గా కూడా ఉంటారా అని మీటింగ్ హాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ విక్రమాదిత్యను చూడగానే భయపడుతూ ఉంటారు. విక్రమాదిత్య అంతే సీరియస్ మెయింటైన్ చేస్తూ వెళ్ళి స్టాఫ్ అందరి ముందు చైర్లో కూర్చుని సిడౌన్ అని అంటాడు. అతని చెప్పిన మాట ఎలా ఉందంటే సింహ గర్జనలాగా ఉంది. అతని ఒక్క మాటకే అక్కడ ఉన్న స్టాఫ్ అందరూ భయంతో చైర్లో కూర్చుంటారు. ఇక విక్రమాదిత్య ఇలా మాట్లాడుతున్నాడు. Hello everyone, good morning all of you. ఇప్పటి నుంచి వీకే గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ సీఈఓగా నేను ఛార్జ్ తీసుకుంటున్నాను. స్టాఫ్ అందరికీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల్సి ఉంది. కంపెనీ టైమింగ్స్ అనేది ప్రతి ఒక్కరూ మెయింటైన్ చేయాలి. Company opening ten o'clock అందరూ కంపెనీలో ఉండాలి. ఎవరైనా ఒక సెకండ్ లేటుగా వచ్చినా కూడా ఆ రోజు వాళ్ళకి శాలరీ అనేది కట్ అవుతుంది. అలాగే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు కంపెనీ రూల్స్ ప్రకారం ప్రతి ఒక్కరూ వర్క్ చేయాలి. ఒకవేళ వర్క్ హెవీగా ఉండి సిక్స్ ఓ క్లాక్ దాటిన తర్వాత ఎవరికైనా వర్క్ అలౌట్ చేస్తే వాళ్ళకి ఎక్స్ట్రా శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలా చెప్పగానే అక్కడ ఉన్న స్టాఫ్ మొహంలో చిన్న చిరునవ్వు కనిపించి మాయమవుతుంది. బట్ వర్క్ అనేది ఇన్ టైంలో కంప్లీట్ అవ్వాలి. ఎవరికైనా లీవ్ కావాలి అంటే ముందుగానే మెయిల్ అనేది మెన్షన్ చేయాలి. మీకు అప్రూవల్ వచ్చిన తర్వాత మాత్రమే లీవ్ తీసుకోవాలి. ఇంకా రూల్స్ అనేవి మీకు మెయిల్ చేయబడతాయి. నాకు టైం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరైనా టైంని వేస్ట్ చేసినా, ఆఫీస్ వర్క్ సంబంధించినవి కాకుండా వేరే వర్క్ ఆఫీస్లో చేసినా కూడా వాళ్ళకి పనిష్మెంట్ అనేది హెవీగా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకుని ప్రతి వర్కరు వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. అండ్ నేను కంపెనీ సీఈఓగా ఛార్జ్ తీసుకుంటున్నాను కాబట్టి మీకు ఈ రోజు నుండి శాలరీ అనేది హైక్ అవుతుంది. ఇక మీరందరూ వెళ్ళి ఎవరి వర్క్ వాళ్ళు చేసుకోండి అని చెప్పి విక్రమాదిత్య మీటింగ్ హాల్లో నుంచి తన ఛాంబర్లోకి వెళ్ళిపోతాడు. విక్రమాదిత్య వెళ్ళగానే అక్కడ ఉన్న స్టాఫ్ అందరూ ఊపిరి పీల్చుకుంటారు. ఇక వైష్ణవి అయితే రి రిత్విక్తో, ఏంట్రా బాబు ఇలా ఉన్నాడు, చూడగానే చెమటలు పట్టేశాయి, ఆ కంటి చూపుతోనే ఎదుటి వాళ్ళని భస్మం చేసేటట్టున్నాడు. ఈ రోజు నుండి ఈ కంపెనీలో ఎంతమంది ఇతని చేతిలో బలైపోతారో తెలియదు అని వైష్ణవి అంటుండగానే మేనేజర్ ఉదయ్ వచ్చి, వైష్ణవి మేడం, రిత్విక్ సార్ మిమ్మల్ని విక్రమాదిత్య సార్ ఛాంబర్లోకి రమ్మన్నారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. మన విక్రమాదిత్య మరియు వైష్ణవి మొదటి మీటింగ్ అనేది జరగబోతుంది. వారిద్దరి మధ్య మొదటి పరిచయం ఎలా ఉంటుందో రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.